ఇక సోకో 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 నా దేవుడాకు ఆకో ఆకో నా తమలపాకు. సోకో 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 నా టేకుటాకు ఆకో ఆకో నా తమలపాకు. ఇక కొమ్మల పండున్నది ఉయ్యాలో, కోరితే వన్నట్టునా ఉయ్యాలో. కొమ్మల పండున్నది ఉయ్యాలో, కోరితే వన్నట్టునా ఉయ్యాలో. కొమ్మ పట్టి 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 కొమ్మను పట్టి గుంజుతే ఉయ్యాలో, కొంగున పడుతుంది కదా ఉయ్యాలో. మరి బాయిల సాపున్నది ఉయ్యాలో, బహుతేవన్నట్టునా. మరి గాలం వేసి గాలం వేసి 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 ఏం రాదు, ఏం రాదా? గాలం వేసి గుంజుతే ఉయ్యాలో, గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో. అది గాలాలేసి గుంజుతే కప్ప గాలం, గాలాలేసి గుంజుతే ఉయ్యాలో, గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో. ఇక ఏడుగురు అక్క ఎల్లల్లే ఉయ్యాలో, ఏడవత ఉన్నరే ఉయ్యాలో. ఏడుగురు అక్క ఎల్లల్లే ఉయ్యాలో, ఏడవత ఉన్నరే ఉయ్యాలో. అడుగు లోపల వాళ్ళురా ఉయ్యాలో, వాళ్ళు పోతా ఉన్నారా ఉయ్యాలో. వాళ్ళు వచ్చే వల్ల ఉయ్యాలో, మరి ఏమి గల్లరే ఉయ్యాలో. అందమైన పర్యావరణాన్ని చూసుకుంటా ఏడుగురు అక్క ఎల్లళ్ళు దేవయానలు అగో ఐరావతం మీద కొలువు తీరి అడి లోపల తిరుగుతుంటారట. ఈ ప్రకారంగా అడవిలో తిరుగుతాను దేవ ఇంద్రుని బిడ్డలు. ఈ ఐరావతం అనేది ఎక్కడ ఆలిందయ్యా అంటే ముదిగాటి పట్టణము, ముదిగొండ పట్టణము. భర్త చచ్చిపోయింది కనకవతికి. ముదిగొండ మహారాజు భార్య ముదిగొండరాజు చచ్చిపోయినాక ఇద్దరు కొడుకులు పట్టుకొని సాదుకుంటాంది. బల్లల్ల పిల్లగాళ్ళు చదువుతారు, 18 ఏళ్ళ కొడుకులు. ఆ ముదిగొండ పట్టణానికి పనమటి భాగమే ఈ ఐరావతం దిగింది. ఐరావతం అంటే రెక్కలున్న తెల్ల ఏనుగా. ముదిగొండ పట్టణంలో ఆలింది అచ్చమల్ల తోటల. ఎందుకంటే మంచిగున్నది పర్యావరణం, అందమైన ప్రపంచము, కొండలు కోటొక్క మృగములు, సరస్సులు, కొనగిరులు, అగో పూలు పుష్పముల తోట.
అందమైన పర్యావరణం ఎంత ముద్దుగున్నదే, ఎంత లాయగున్నది. ఈ పర్యావరణం లోపల మనం పరీక్షించుదామమ్మా అని అందమైన పర్యావరణంలో చూడు. ఆనందం ఆనందం ఆనందమాయే అక్కలాలా ఓ అక్కలాలా. ఆనందం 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 ఆనందమాయే అక్కలాలా ఓ అక్కలాలా. ఆనందమాయే అక్కలాలా ఓ అక్కలాలా. ఇప్పుడు ఈ గడియల్లో ఆనందమాయే అక్కలాలా ఓ అక్కలాలా. ఎంత మంచి అత్త వల్ల తోట అక్కలాలా ఓ అక్కలాలా అని ఆనందభరితులయ్యిండ్రు.
అవునే, ఈ పూల పేర్లు అన్నీ ఎరికేనా నీకు?
తిరిగి రొక్కాడ కూర్చున్నారు. ఏం పువ్వు అది? గదేం పువ్వు అంటావే?
అది నా పువ్వే.
నీ పువ్వు అంటే ఏంటిది? నీకు సొంతం ఉన్నా అది పువ్వు?
నారింజ పూలు అంజే,
నీలంజ పువ్వు కాదే, నారింజ పువ్వు.
నారింజ పువ్వు.
నారింజ పువ్వు.
గా పువ్వు నాకు ఎరికే.
ఏం పువ్వు అది?
అది గుద్దమందారు.
గుద్దముండ ముద్దం.
అదే నేను అదే అంటాను, ముద్దమందారు.
ముద్దమారం.
ఇక ఈ పువ్వు నాకు ఎరికే, ఒక కన్న పువ్వు ఎరికే.
ఏం పువ్వే అది? అది కొనిప్పని పువ్వే.
ఓలాంజే కొనకిప్పకుంటుంది అది పువ్వు.
అట్లా కాదే, కొనిప్పని పువ్వులు ఏంది అసలు? బతుకమ్మ వేరు నీకు తెలుసా?
అంటే అది ఎట్లుంటుంది? అన్ని ఇప్పుతాయి కానీ అది ఒక్కటే ఇప్పదా?
కొనిప్పని పువ్వులు ఏంది బతుకమ్మ పేరు వరు
ఏంటిది అది ఇప్పంది?
శాస్త్రానికి కొద్దిగా నన్న పెడుతుంది.
ఏంటిది? గునుక పువ్వు.
ఆయనకు తెలిసింది ఏంటిది? గునుక పువ్వు.
గునుక పువ్వు ఎక్కడిప్పది చెప్పవు?
గునుక పువ్వు కొస్త
ఏడిపది?
ఎట్లా ఇప్పుతుంది? కొచ్చగా ఉండదా?
అంతేనా?
గునుక పువ్వు కొచ్చగా ఉండదా? గునుక పువ్వు కొస్స ఇప్పది, కొచ్చగా ఉంటుంది కాబట్టి కొన ఇప్పని పువ్వు అది.
కానీ అవునే, ఇక మనం వచ్చింది రాకడా పోయింది పోకడ కాదు. మనం ఒక మాట, మనము ఇక్కడ ఒక ఆట ఆడుకోవాలి.
దేవతలం వచ్చింది, దేవ ఇంద్రుని బిడ్డల వచ్చినాం కాబట్టి భూలోకంలో ఒక ఆట పుట్టి చెప్పు మరి ఏం ఆట ఆడదామే?
ఆట పుట్టించుకోవాలి. అవునే, ఇది ఆడదాం, కబడ్డీ. కబడ్డీ
దీని అన్నవాడ కబడ్డీ కబడ్డీ మొత్తం మొగోళ్ళాటేని, ఆడోళ్ళు ఆడరు.
అంతేనా? ఇక మరి ఇది ఆడదాం.
ఏంటిది
చిమ్ముడు కొట్టుడు
ఎడ చింపుతాను నీ మోకం బోర్రే, సింపుడు గుట్టుడు కాదే, సిర్రగోననా?
తిర్రగోరు.
సిర్రగోన కూడా అది మొగోళ్ళ ఆటని.
ఇక మరి ఇది ఆడదాం.
ఏంటిది?
నువ్వు అంగు నేను దొరుకుతా.
మళ్ళీ లంగలు మొత్తం ఉంటాయి లేకుండా
గోసు పెట్టు.
నేను కొంచెం పెట్టుకుంటా.
అయితే అట్లా కాదు పోరియే, పెద్దలకు వస్తుంది ఏంటిదే?
పెత్తరమాస
పెద్దలకు వచ్చేది పెత్తరమాస, బాళ్ళకు వస్తుంది ఏంటిదే?
బతుకమ్మ పండుగ.
బాళ్ళకు వచ్చేది బతుకమ్మ పండుగ. అడియే
ఈ బతుకమ్మ ఆడుకొని వస్తాను ఇవి.
అయితే మనము దేవయింద్రుని బిడ్డలము, దేవగనికల భూలోక పట్టం వచ్చినప్పుడు ఒక ఆట పుట్టించిపోదాం. బాళ్ళకు వచ్చేది బతుకమ్మ పండుగ,
దసరా పండుగ లేదు బిడ్డ.
దసరా పండుగ వచ్చే మొగోళ్ళ గత్తర పండుగ వచ్చినట్టు. ఇక బతుకమ్మ ఆట పుట్టిద్దాము. ఎవరి పూలు వాళ్ళు వేసుకోరు, ఎవరి బతుకమ్మ వాళ్ళు వేసుకోరు. ఒకవేళ నీ బతుకమ్మ నేను వేసిచ్చి అనుకో, నీ మొగని నేను ఉంచుకున్నట్టు లంచే
ఉంచుకుంటూ ఉంచుకో, కానీ ఇక నెలకు 4-5 రోజులు ఉంచుకొని ఇక కడవ రోజు నాకే
నీ మొఖం బోరే కాదు.
దానికి కరువు ఉంది అప్పుడు.
అయితే ఇగో
ఇగో నేను బతుకమ్మ వేసుకున్నా, నువ్వు వేరవలేదే, నీదేం గౌరమ్మే?
నీది ఏం గౌరమ్మనే? నాది తూటు గౌరమ్మ. ఇగో తూటు లేదా?
నాది సూపర్ గౌరమ్మ. నా సూపర్ గౌరమ్మ ఎప్పటికి పనిచేస్తుంది నాకు.
నీదేం గౌరమ్మ?
నాది అంబార్ గౌరమ్మ.
అంబా నీ వాడు వాడు అంబారు గౌరమ్మ ఉంటా.
పిచ్చిలాంజముండ నీకేమెరకనే, నాకింత అంబార్ తినే అలవాటు ఉన్నది. ఇక ఈ గౌరమ్మకు అంబారు పెట్టుకొని
పొట్లు ఇట్లా పెట్టాం, అది పెట్టి
ఇక అంబారీలో పెట్టుకొని ఆడికి పోయి ఆడ బతుకమ్మ పెట్టుకొని ఇక కొట్టుకోగా
ఏంటి కొట్టేది?
తప్ప పని నోరు గులగుల పెడితే
సపాట్లు కొట్టుకోగా తప్ప అంబారు తినబుద్ధి అయింది అనుకో. ఆడలు బతుకమ్మలు పట్టుకొని పోయి ఆడ పెట్ట భయం మొగగాడి కొడుకులు గోడల మీద కూర్చొని నిక్కి నిక్కి చూస్తారు పక్కన పారలేక.
మళ్ళీ టిఫిన్లు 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 బాములు మీదనే వారేస్తారు.
మీద వారేస్తారు.
లంచ కొడుకులకి ఏమనిపిస్తుంది?
ఓయ్ ఒక అప్పుడు ఒకటి ఉండే రాజామణ నీకు తెలియదు, లబ్బర్ పట్టుకొచ్చేది గాడి కొడుకులు. అయితే ఈ అంబారు వేసుకోబుద్ధి అయింది అనుకో, మళ్ళీ ఆడ కూర్చున్నాడు కూర్చుండి ఇక అది దీపం చదివినాడు చదివి ఊదిబత్తి మెసిలిచ్చాడు మెసిలిచ్చి అది అంబారు దులుపుకొని వేసుకొని దొంగతనం పెట్టుకొని వేసుకొని మళ్ళీ ఆడ పెట్టుకొని మళ్ళీ ఆడుకోడే.
ఇట్లా ఇట్లా. అయితే ఇగో దీని నీదేం గౌరమ్మే?
అదే గౌరమ్మలే నేను ఆడపోరి.
నీది నీ చిన్న పిందె గౌరమ్మ, దాన్ని పిందె ఇప్పుడే ఇక్కడ పెట్టురి ఎగొట్టు
దాన్ని పిందే ఏం కొట్టాలి ఏమని నేను మొన్ననే వాడిని.
ఆడవాడు నువ్వు. కానీ మనం కోమాట్లాట
అరే ఉన్నాడా
అరే
ఆడ ఆడదామా, గొల్ల కురుమల ఆట ఆడదామా?
మాట్లాడాడే ఒకసారి చూద్దాం.
కోట్లాట ఆడ మంచిగా ఉంటుందానే, కోట్లాట మంచిగా ఉంటుంది.
ఏంది కోమాట్ల ఆటే సూపర్ ఉంటుంది.
ఎట్లా?
ఒకసారి ఆడ
కోమాట్ల ఆట ఎట్లుంటుంది అంటే కోమాటోళ్ళు ఏం చేస్తారు, మంచిగా బతుకమ్మను వేర్చుకుంటారు, స్నానం చేసి పెయ్యి నిండా కుదబెట్టిన సొంపులు వేసుకుంటారు. వాళ్ళ సొంత పొయ్యి కాదు, ఇక కుదబెట్టిన సొంపులు వేసుకొని ఇక బతుకమ్మను పట్టుకొని మెల్లగా చీరలు కూడా నలగనీరు వాళ్ళు కాటన్ చీరలు కడతారు.
నాలుగా నలుగు.
కాటన్ చీరలు మెల్లగా కడతారు. ఇక మెల్లగా వచ్చి ఇక బతుకమ్మ పెట్టుకొని ఇగో, ఎందుకంటే చైన్ వస్తుంది, కరిచిపులు మనిషి కూడా తెచ్చుకుంటారు రా కోమాట్లు. ఇగో ఇట్లా చేతి నిండా పెట్టుకొని
గట్టిగానే నోరు నొత్తది.
ఇట్లా మళ్ళీ పునుక్కుంటారు, ఎందుకంటే కుదవెట్టే సొమ్ములే ఆయన జారిపోదు ఇక్కడ.
ఉన్నాయో పేరు
ఇది కోమట్లాట. ఇక గొల్లకురు
గందుకేనా సద్దులాడు కథ రాదు.
ఆడదామా కోమట్లాట?
ఏమనంటే బతుకమ్మ ఎత్తుకపోవాలట.
నాకు అలవాటు లేదు అది. అయితే కోమట్లాట ఆడదామా మనం? కురువాళ్ళు గొల్ల కురువాళ్ళు ఆడదాం.
గొల్ల కురువలా
వాళ్ళు ఎట్లుంటారు చెప్పానా? రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో. అసలు చెప్తా రౌడీ కొలికలు చెప్తా, కొలికలు చెప్తా. యా అయ్యో రామ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యో రామ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో.
మెల్లగా లంగ పర్రం అంటే 150 రూపాయలు ఖర్చు చేస్తారా?
ఆ లంగనాద సీరనాద వీళ్ళు ఎట్లా వేరే ఇంటికాడికి వెళ్ళి తెచ్చుకున్నా అన్ని.
అయితే విరిగినా మంచిదే కానీ
ఉయ్యాలో ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యో ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో.
మెల్లగానే మెల్లగానే.
ఎగురే గొల్ల కురువలు ఆటనే ఇది.
అది జమాన్లో ఆనాడు లంగ కొన్న నాడు ఏది 5 ఏళ్ళ కింద లంగ ఆనాడు పెట్టిన నాడే పట్టుకో అన్నది అనుకో కింద కూలుతుంది.
ఏ బలంగా కట్టుకున్నా కానీ.
మంచిగా
ఇక నిన్ను కూడా ఉయ్యాలో, నిలవంటి ఉయ్యాలో, ఓరి పప్పట చంద్రుడ ఉయ్యాలో, బాలగోవింద ఉయ్యాలో, ఓరి ఎర్ర ఎర్రయమ్మ ఉయ్యాలో, ఎర్రయమ్మ గుళ్ళు ఉయ్యాలో. కోడిగుడ్డ మీద కోడి గుడ్డు తిన్నట్టు వదులుతుంది.
అవునే నీ ఆట పాడుగా నీ ఆట పాడుగా అంగీ లేచి అంగీ లేచి అంగీ లేచి నన్ను అడగన పాడైతుందా?
గొల్ల కురుమలు అంటే గిట్టనే ఉంటుంది మరి, గిట్టనే ఉంటుంది మరి. గొల్ల కురుమలు ఆట అంటే ఇంతే.
దానికి మన పిక్క గొర్రె చూసినావా?
అన్ని అదే
నువ్వు గిరగిర తిరుగుతా అంటే అలానే బతుకమ్మల మీద పూల పడ్డది.
మరి ఏం చేయాలరా?
మరి మెల్లే ఒదిగినావా? గుడ్డ మీద కోడి వదిలి మెల్లే వదగాలి, ఎందుకంటే బతుకమ్మలు ఖరాబు కాకుండా.
ఎంత మంచిగా మెత్తగా అనిపించింది, పానం ఆరబడి అనిపించింది.
కానీ ఇక ఈ ప్రకారంగా వీళ్ళు ఆరుగురు అక్క ఎల్లాలనేమో బతుకమ్మ ఆడుకుంటారు. అందట్లో చిన్నది దేవాంగన ఎన్నడి ఎండలు తిరిగిన ఆడపిల్ల కాబట్టి వీళ్ళ మనసులో ఉన్నది ఆమెకు తెలియదా. ఈ పొల్ల చిన్నపిల్ల కాబట్టి నిలబడ్డది. నిలబడి వాళ్ళు అంత దూరాన్ని చెట్టు కింద కూర్చున్నది. ఆ పోరి చెట్టు కింద కూర్చున్నప్పుడు మన బతుకమ్మలు పట్టుకుపోదాం, బాయి లేసేద్దాం.
సైబన్ సైబన్ ఇదే సైబన్ దెబ్బ కొట్టది గుబ్బ రావద్దు నిన్న మనకు రావద్దు కాబట్టి చెల్ల ప్రాణం ఉండద్దు అనుకున్నారు. ఆరుగురు ఆడి వాళ్ళు బతుకమ్మలు పట్టింది కదా రంగల బతుకమ్మలు పట్టుకొని బాయి బయటికి వస్తారమ్మా రామరామ.
ఆరుగురు బామలు బతుకమ్మలు పట్టుకొని బావి పెట్టుకొచ్చిన బావి లోపల బతుకమ్మలు ఎత్తా ఉన్నారు నాయన. వెనక కన్నా బామలు ఇక బామల వల్ల పట్టరగా ఇక చెట్టు కింద చెల్లరా ఇక చెల్లరా దేవంగనగా ఇక చెల్లె వేడి కొట్టరు ఇక పేరు పెట్టి చెల్లెను ఇక ప్రేమతోని రామమ్మానే చెల్లెలా ఇక రామమ్మానే చెల్లెలా ఇక చెల్లెలా దేవంగనగా. నీ రవి కూర్చున్నా నీ బతుకమ్మ ఎవరు బాయిలేస్తా నీ మీనడేస్తారే
నీకేమెరకనేవో లేచినప్పుడు గిట్ట చేయాలి
ఎట్లనే
అవ్వ అని ఇట్లా గొల్ల కొట్టుకోవాలి.
ఓ లాంజముండా దమన మంచం పట్టలు అలకమంటే పుట్టుకొని ఇరుగుతాయి లావిడి.
నెత్తినిట పిసగుండి నీకు ఎవరికైనా నేను పురా చేసినాక చూడు, ఇక నెత్తినిట్లా గొల్ల కొట్టుకొని ఏమైనా ఇంటికి వెళ్తే చూడు ఇట్లా బట్టి ఇక ఏలుగు చుట్టుకున్నావు అనుకో, ఇక రాలిపోయే ఎంటికలు అన్నీ తీసి ఏలుగు చుట్టుకునేది, ఎందుకంటే తొక్కులలో వాడద్దు, ఎంటికలు తొక్కులలో వాడచ్చునా. ఇక ఈ కాలుకు చుట్టుకున్నావు అనుకో,
ఆయనకున్నప్పుడు అట్లే ముడుచుకున్నాడా గిట్ట గిట్ట అంటాడు.
ఇక ఈ ఎంటికలన్నీ తీసుకుపోయి ఇక కవర్లో దాచిపెట్టుకుంటే ఇక ఆడత్తడు గదే గిన్నెలు గిలాసులు కంకెడైతే ఒక ఆరానికి మాయ
ఎవడాడు వాళ్ళు ఆయన ఎవరు రమ్మంటానవే? అంతేనా? నయా వాడు ఇప్పుడు టీల్ డబ్బాలు వస్తాయి, అటాకనో కొబ్బరి నూనె బంద్ అవుతుంది.
నెలకు నెలకొకటి గిన్నె.
అంతేనా? సరే కానీ అవునే, ఈ బతుకమ్మ పట్టుకో బాయిలో పో లవిడి బతుకమ్మ
ఓ ఏంది మీరు వేసి రాలేదా నాది?
నీ మేము ఎదికెత్తమే
అయితే ఒకల బతుకమ్మ మొగలు వేసినట్టయితే ఒకల మొగని ఒకలు ఉంచుకున్నట్టు కదా.
ఉంచుకున్నట్టు కదా.
అబ్బో నీ అన్న పాడవాడు నా మొగని మీకు ఇయ్యనే అస్సలకే.
కానీ బామలు ఏమనుకున్నారు? ఇక ఆనాడు చూసిన నాన్న ఏమన్నాడు, ఓ బిడ్డ దేవంగన, నా చేతికున్న అటువంటి బంగారు ముద్రిక నీ చేతి లోపల పెడతాను, ఆకలైన నేను బాధ వచ్చిన నన్ను అటువంటి ఏడు ఉంగరం ఆచరు గీత గీసి ఆచరు పెడితే మీరు ఏది కావాలన్నా కానీ అవుతుందో అన్నాడు. చెల్ల బతుకమ్మ కాడికి వచ్చి బతుకమ్మను పట్టంగా ఆరుగురు బామలు చెల్లెతోని ఏమంటాయి ఉన్నారా? చెల్లెలా దేవంగన, చెల్లెలా దేవంగన, నువ్వు బతుకమ్మ పట్టుకొని పోయి అటువంటి బావి లోపల వేయంగా ఒకవేళ నీ చేతుకున్న ఉంగరం జారిపోయి బావి లోపల పడితే చెల్లె మనకు అటువంటి దేవులు కొంత దొరకబోదు. ఆ బంగారు ఉంగరం మా చేతికి ఇచ్చి చెల్లె మేము ఉంగరాన్ని పట్టుకున్నాం బావి లోపల బతుకమ్మనయ్యవే చెల్లెలా.
చెల్లా దేవాంగన, చెల్లా దేవాంగన, ఓ భార్య, నీ బంగారు ఉంగరం మా చేతులు.
పోతా పోతా.
ఎందుకంటే నువ్వు బతుకమ్మని లేయం కదా, మన జారిపోయి నీళ్ళ పడ్డది అనుకో, దేవలోకం మనకు తొవ్వ దొరకదు.
అయితే అవును ఏమే మా నాన్న కూడా చెప్పిండు, ఎందుకంటే ఈ ఉంగరంతో మీకు బలం బిడ్డ అని చెప్పిండు. ఒకవేళ నేను బతుకమ్మయ్యంగా ఉంగరం పోయి అందులో పడ్డా అనుకో, మాకు మళ్ళీ లేని కట్టం. ఎందుకు ఆ చిన్న గోస, నా గోసల గోస, నా పాసల గోస కదా. మా అక్క అయితే మంచిగా దాచిపెట్టి పెద్దది గుణవంతుల దేవత ఇది, ఇది లేకపోతే నేను బతక.
మంచిగా దాచిపెడతా, ఏ మోక ఏ గాడి కొడుకు దొరకకుండా.
మంచిగా దాచిపెట్టు సరే అని అగో దేవంగన ఏము తెలియని ఆడవిల్లనమ్మ బతుకమ్మ చేత పట్టుకొని నా బతుకమ్మను నేనే చేస్తానన్నదమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, అయ్యో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, అయ్యో గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ,
గుమ్మాడి పువ్వపునే గౌరమ్మ, గుమ్మాడి కాయపునే గౌరమ్మ,
గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మాడి పువ్వపునే గౌరమ్మ, గుమ్మాడి కాయపునే గౌరమ్మ.
గుమ్మాడి చెట్టు మీద ఆట చిలికల్లార, పాట చిలికల్లార, కందికి చిలికల్లార, కలికి చిలికల్లార, కందుమ్మ గడ్డలు, తారుగోరంటలు తీరుగోరంటలు, ఘనమైన పుష్పాలు, గన్నేరు పువ్వు, బంగారి గుల్లవనమే గౌరమ్మ, దొంగలేవో దోచిరి గౌరమ్మ.
బంగారు గుల్లవనమే గౌరమ్మ, దొంగలు దోసిరి గౌరమ్మ.
అయ్యో బంగారి గుల్లవనమే గౌరమ్మ, దొంగలెవరో దోచిరి గౌరమ్మ.
బంగారు గుల్లవనమే గౌరమ్మ, దొంగలు దోసిరి గౌరమ్మ.
ఇయ్యా నీ నోము నీకిత్తునే గౌరమ్మ, నా నోము నాకియ్యవే గౌరమ్మ.
నీనము నీకెత్తునే గౌరమ్మ, నానము నాకియవే గౌరమ్మ.
అయ్యో నీ నోము నీకిత్తునే గౌరమ్మ, నా నోము నాకియ్యవే గౌరమ్మ.
నీనము నీకెత్తునే గౌరమ్మ, నానము నాకియవే గౌరమ్మ.
ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా బతుకమ్మ పట్టుకొని ఈ తల్లి ముందర పోతాంటే వస్తున్నారు అక్కలు, అక్కలుగా ఆడతలేదు ఈ తల్లి నాట. బతుకమ్మ పట్టుకున్నది ఆ తల్లికే వెనక వెనక వస్తున్నారు అక్కలు, గిదే బాయను చూపెడతామని ఆ బాయి కాడికి వచ్చేవరకల్లా కన్న తల్లి మాత్రమనగా బాయిల దిగాబట్టే ఓ దేవుడా,
బయలుదేరటే ఓ దేవుడా,
ఇక బాయిల దిగాబట్టే ఓ దేవుడా,
బయలుదేరటే ఓ దేవుడా,
ఇక బాయిల దిగుతంటే నారాయణ
బయలుదేరంటే నారాయణ.
దబ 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 ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు బాయిల దిగింది. బాయి లోపల బతుకమ్మ వేసి పో బతుకమ్మ మళ్ళా రా బతుకమ్మ, అసుకోవైనం బుసుకోవైనం అంటాడాట.
చెలవారు ఊరు బామలమ్మ ఓ దేవుడా,
ఆడవాళ్ళ బావలమ్మ ఓ దేవుడా,
సర్వం సర్వం అన్నారా? అయ్యా చెల్ల వేడి కన్నా ఊరికొస్తారమ్మా.
నా తెల్ల వేడి కన్నా ఉరికొత్తరమ్మా.
దొంగ ముండ లంగ బొడ్డి నువ్వు మూడు అటువంటి ఏనాడు శాస్త్రాలకు అర్థం చెప్పినందుకు రానా నీకు తానం పోయి అన్నాడు, నీ బట్టలు విండు అన్నాడు, అటువంటి నిన్ను వరుసుకోమన్నాడే చెల్లె. నానా అటువంటి మెప్పుల బిడ్డ అయిన వాటి కష్టమ కష్టాలు అరప గొర్రెలు దొంగ ముండ నువ్వు మీద బతికుండరాదన్నారు. ఈ పులాన చేతులేసి రామ రామ,
రామ రామ
బాయిలోన రామ రామ,
రామ రామ
బాయిలోన రామ రామ,
అరే
బట్ట దేర బట్ట రామ రామ,
రామ రామ
బాయిలోన దెబ్బిండ్రు. అటువంటి మాత్రమనగా ఏడుగురు దేవకనికెలు నీలవేణి, పాలవేణి, గంగవేణి, గౌతవేణి, అనసూర్య, శకుంతల ఆరు రక్క ఎల్ల నియమా సెల్ల దత్తదని వాళ్ళు చూసి చూడలేక ఐరావతం మీద కూర్చున్నారు. చెలోపా ఉంగరమాన వరకల్లా ఈ దేవ ఇంద్రుని బిడ్డలు మాత్రం ఆరుగురిని ఆ దేవలోకము తీసుకుపోయిందాట.
గానాన వేడి కన్న రామ రామ.
రామ రామ.
డాడీ ఉన్నారో గాడిది
ఏమన్నావే?
ఓ రానా ఇటు రారా.
అయినా పోంగా ఏడుగురు నా చిన్న బిడ్డ కూడా మీ ఎంట వచ్చింది. అయినా ఆరుగురు వస్తారు నా చిన్న బిడ్డ. ఏమైంది? ఎందుకు ఎడతానవే? దీని దుమ్ము దులిపినట్టు అయితే ఈ నోట్లే ఊము తీసి కళ్ళ పెడతానవు ఎందుకే?
అయ్యలా చెప్పక నీకేమెరకరా
అయ్యా లాంజవాడుక.
చూడు రా ఇప్పుడు.